తులా రాశి వారి జీవితం నాశనం కావడానికి నాలుగు ప్రధాన కారణాలు ఇవే. ఇంకా అవకాశం ఉంది, ఇప్పుడే మీ తలరాత మార్చుకోండి. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులా రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చేయబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా గురువు గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two six three zero eight two three.
తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే తులారాశి వారి జీవితం అనేది నాశనం కావడానికి నాలుగు ప్రధాన కారణాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. అవేంటో తెలుసుకుని వాటి నుండి కనుక మీరు జాగ్రత్త పడినట్లయితే ఖచ్చితంగా తులారాశి వారి జీవితం అనేది బంగారు బాటలో నడుస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే మీరు ఈ సందర్భంలో కొంతమంది వ్యక్తులను మాత్రం గుడ్డిగా నమ్మేయడం జరుగుతుంది. వీరు ఎంతో కాలంగా మీకు నమ్మకస్తులుగా ఉన్నప్పటికీ కానీ డబ్బు విషయంలో కానీ లేదా ఇతర విషయాల్లో మిమ్మల్ని మోసం చేయాలని అనుకుంటారు. మీ మీద అభివృద్ధిలోకి రావాలనేటువంటి కోరిక ఏదైతే ఉందో వారిని తప్పుడు మార్గాల్లోకి నడిపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తులారాశి వారి ఈ సమయంలో ఒక స్నేహితుడి విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ స్నేహితుడి యొక్క ప్రవర్తనలో అనేది మార్పు అనేది కనిపిస్తుంది. ఇంతకు ముందులా మీతో మాట్లాడలేకపోవడం కానీ లేకపోతే ధైర్యంగా మీ విషయాలు ఏవైనా చెప్పలేకపోవడం, వినలేకపోవడం, ఇలా మీ నుండి కావాలని దూరంగా ఉంటారు. అయితే వారు మీకు తెలియకుండానే మీ యొక్క వ్యవహారాల్లో కొన్ని తప్పులు అయితే చేసి ఉంటారు. అవి మీరు ఎక్కడ కనిపెట్టేస్తారో లేదా మీరు ఎక్కడ వారిని నిందిస్తారని ముందుగానే వారు మీకు దూరంగా వెళ్ళిపోతున్నట్టు ఉంటారు. అలాంటి వ్యక్తులు ఎవరైనా మీ చుట్టూ ఉన్నట్లయితే వారిని ఒకటికి రెండు సార్లు గమనించుకోవాల్సి ఉంటుంది. అయితే తులారాశి వారు ప్రతి ఒక్కరిని కూడా ఎక్కువగా నమ్ముతారు. కుటుంబానికి కానీ స్నేహితులు కానీ ఎక్కువగా విలువ ఇవ్వడం కారణంగా ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే తన పరిస్థితి బాగోకపోయినా కూడా సహాయం చేసుకోవడం, లేదా వ్యాపార పరంగా ఎవరికైనా ఇబ్బందులు ఉన్నట్లయితే తన దగ్గర వ్యాపారంలో చేర్చుకోవడం లేదా వాటాలు ఇవ్వడం, ఇలా చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ఈ రాశివారు ఆదరిస్తారు. అయితే వీరి మంచితనాన్ని మాత్రం కొంతమంది అదనుగా తీసుకొని వీరినే తొక్కేసి పైకి రావాలనుకుంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో తులారాశి వారు బాగా నేర్పరులుగా చెప్పుకోవచ్చు. కాబట్టే వ్యాపార విషయంలో కానీ వృత్తి విషయంలో కానీ అభివృద్ధి అయితే ఉంటుంది. వ్యాపార పరంగా ఎంతమంది శత్రువులు ఉన్నప్పటికీ కూడా వ్యాపార విషయాలు చాలా తెలివిగా ఆలోచిస్తారు. వీరికి క్రియేటివిటీ అనేది ఎక్కువగా ఉండటం వల్ల నలుగురిలో ఒకరిలా కాకుండా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఏర్పాటు చేసుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే వ్యాపార పరంగా కానీ లేదా వృత్తి పరంగా కానీ భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి సమస్యలు వస్తాయన్న వాటి గురించి ముందుగానే ఆలోచించుకుని ప్రణాళికలు వేసుకుని ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎంత కష్టం వచ్చినా కూడా అస్సలు కృంగిపోరు. ఏం వచ్చినా కూడా చూసుకుందామనే ధైర్యంతో వెళ్ళిపోతారు. ముఖ్యంగా ఎవరైనా మీరు ఈ పని చేయలేరు, మీతో కాదని చెప్పినట్లయితే మరింత పంతానికి వెళ్ళిపోయి ఆ పని చేసేంత వరకు కూడా అస్సలు పట్టు విడవని విక్రమార్కుల్లా ప్రయత్నం చేస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులకు ఏకాగ్రత అనేది పెరుగుతుంది. మరికొంత అధిక సమయాన్ని అయితే విద్యపై కేటాయిస్తారు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ చాలా అనుకూలంగా ముందుకు సాగుతాయి. అలానే విద్యార్థులు రాసేటువంటి పరీక్షల్లో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. నిరుద్యోగస్తులు ఖచ్చితంగా తొందరలోనే ఉద్యోగాలకి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. ఉద్యోగరీత్యా మీరు తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా కలిసి రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా ప్రమోషన్ల విషయంలో డబుల్ ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే తులా రాశి వారు మాత్రం ఈ సమయంలో ఆర్థిక విషయాల్లో చాలా ఖచ్చితంగా ఉండాలి. ఇచ్చిపుచ్చుకునే చోట స్నేహితులని, బంధువులని ఎటువంటి హామీ పత్రాలు లేకుండా మీరు కనుక వారికి రుణాలు ఇచ్చినట్లయితే అవి తిరిగి వచ్చే అవకాశం అస్సలు కనిపించడం లేదు. కాబట్టి రుణాల విషయంలో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎంత దగ్గర వారైనా కూడా ఎటువంటి హామీ లేకుండా రుణాలు అయితే ఇచ్చి సమస్యలు కొని తెచ్చుకోకండి. అలానే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో తులారాశి వారికి మంచి మార్పులు అయితే కనిపిస్తున్నాయి. అయితే కుటుంబ పరంగా మీకు గొడవలు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఇరుగు పొరుగు వారు. కొంతమంది ఇరుగు పొరుగు వారు ఎంతో స్నేహంగా ఉంటూ ప్రతి విషయాల్లో కూడా తలదూరుస్తూ ఉంటారు. అయితే మొదట్లో అంతా బాగానే ఉంటుంది, కానీ వారు లేనిపోని మాటలు ఇంట్లో ఒకరికొకరు చెప్పడం లేదా వారు మీ ఇంటి విషయాలు బయటకు చెప్పడం వల్ల వివాదాలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. అయితే ఇలాంటి వారు ఎవరైనా ఉంటే వారిని మాత్రం మీ ఇంటి యొక్క వ్యవహారాలు కొంచెం దూరం పెట్టడమే మంచిది. లేకపోతే వారి వల్ల మీకు సమాజంలో పేరు ప్రఖ్యాతులు అనేవి తగ్గిపోవడం కానీ లేదా మీ ఇంట్లో సభ్యుల మధ్య మనస్పర్ధలు ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే దాంపత్య జీవితంలో కూడా ఏదైనా సమస్య వస్తే ఇద్దరూ కలిసి పరిష్కరించుకోండి. అంతేకాని కుటుంబ సభ్యుల్ని, స్నేహితుల్ని మీ సమస్యల్లోకి తీసుకొచ్చినట్లయితే మీరే విరిపోయే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కూర్చొని శాంతియుతంగా మాట్లాడుకోవడానికి ప్రయత్నించండి.
తులారాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్న దంపతులు ఉన్నారో త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఇక వివాహ పరంగా కనుక చూసుకున్నట్లయితే వివాహ విషయంలో చాలా వరకు కూడా అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. తొందరలోనే వివాహ విషయాల్లో శుభవార్తలు అయితే వింటారు. అయితే మీ ఇంట్లో డబ్బు కనుక అధికంగా ఖర్చు పెడుతున్నట్టు అనిపిస్తున్నా, అనవసర వ్యయాలు ఎక్కువగా అనిపిస్తున్నా ఖచ్చితంగా మీరు ఈ పని అయితే చెయ్యండి. మంగళవారం, శుక్రవారం అస్సలు డబ్బును అయితే ఖర్చు పెట్టకండి. అంటే ఇంట్లో ఎలాంటి ఖర్చులు మానుకోమని కాదు. ఈ రోజుల్లో మీరు డబ్బు నిల్వ ఉంచుకునేటువంటి బీరువాలు, లాకర్లోంచి డబ్బు తీయకుండా ముందు రోజే డబ్బు తీసుకొని బయట పెట్టుకొని అవసరాలకు ఖర్చు పెట్టుకోవడం మంచిది. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో తప్ప లాకర్లు అంటే డబ్బు నిల్వ ఉంచే ప్రదేశం నుండి మాత్రం డబ్బు తీయకండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. ఆరోగ్యపరంగా ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులకు ట్రీట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారో ఆ ట్రీట్మెంట్లు అనుకూలించడం వల్ల మరింత ఆరోగ్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు. గర్భిణీ స్త్రీలకు కూడా గత మాసంతో పోలిస్తే ఈ మాసంలో ఆరోగ్యపరంగా అనుకూల ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. అలానే ఈ రాశి వారికి వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి శుభవార్తలు అయితే వినబోతున్నారు. తులారాశికి సంబంధించి ఎవరైతే గృహాన్ని కొనుగోలు చేయడానికి కానీ నిర్మించడానికి కానీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు కూడా చాలా వేగంగా ముందుకు వెళ్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. నూతన గృహ విషయంలో మాత్రం ఖచ్చితంగా అనుకూలమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఈ సమయంలో వివాహం, విద్య లేదా వ్యాపార రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశివారు ప్రతిరోజు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడం, ఒకవేళ కుదరని వారు అమ్మవారి యొక్క మంత్రాన్ని కనుక జపించుకున్నట్లయితే మీకు చాలా వరకు కూడా ఇబ్బందులు అయితే తగ్గుతాయని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీ యొక్క స్తోమత కొద్దీ అన్నదానం అయితే చేయవలసి ఉంటుంది. ఈ విధంగా దానం చేసినటువంటి పుణ్యఫలం అనేది మీ యొక్క కష్టకాలంలో ఖచ్చితంగా మీకు తోడుగా అయితే వస్తుంది. ఓకే అండి, తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.